జై శ్రీరామ్, జై హనుమాన్, జై బాల భక్తాంజనేయ స్వామి దేవాలయం విద్యానగర్లో ఈ రోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు శ్రీరామ నామ సంకీర్తన చేయడం జరిగింది. శ్రీరామ నగరం సంకీర్తన తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషములకు డి సంపత్ ఆధ్వర్యంలో జరుగుతున్న నిత్యాన్న ప్రసాద వితరణ చేయటం జరిగింది. శ్రీరామ నామ సంకీర్తనలో పాల్గొన్న హనుమాన్ గురుస్వాములు చింతల రమేష్, శ్రీభాష్యం వెంకటరమణ, ఎలుకపెల్లి కుమరయ్య, గుంటి మల్లేశం, చిగుర్ల రాజు, రాజ్ కుమార్, సంకరి సతీష్, ఎం అశోక్, అభిరామ్, లక్ష్మీపతి, వి శ్రీను, లక్ష్మణ్, సందా అశోక్, ఆలయ కమిటీ సభ్యులు మరియు ఆంజనేయ స్వామి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై హనుమాన్. ఈరోజు మంగళవారం ఆ ఆంజనేయ స్వామి దినంగా భావించి ఈరోజు ఇక్కడ శ్రీ బాలభక్తాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ రామనామ సంకీర్తనం నిర్వహించడం జరిగింది. ఉదయం ఆరు గంటల నుండి అంటే ఆరు గంటల నుండి ఇప్పుడు దాదాపు అంటే పన్నెండున్నర అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ ఒకటి వరకు ఈ సంకీర్తన కొనసాగుతుంది. ముఖ్యంగా దీనికి సంకీర్తనకు ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వాములు అంటే గురుస్వాములు దిగ అంటే గురుస్వాములు మిగిలిన స్వాములు కూడా కాకపోతే ముఖ్యులు ఎల్కపల్లి కొమరయ్య గారు గురుస్వామి, అలాగే రమేష్ అయ్య గారు గారు ఈ బాలభక్తాంజనేయ స్వామి అర్చకులు, ఇంకా మిగిలిన కమిటీ వారి సహకారంతో ఈ రామ సంకీర్తన చాలా విజయవంతంగా ముగిసింది. స్వామియే శరణమయ్యప్ప, జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమాన్, జై శ్రీరామ్. హనుమాన్ దీక్ష స్వాముల కోసానికి మన డి సంపత్ గురుస్వామి గారు అన్న అన్నప్రసన్న కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ తర్వాత స్వాములంతా ఎంతో ఖుషిగా ఈ అన్న అన్నప్రసన్న కార్యక్రమంలో పాల్గొన్నారు. మాత స్వాములు కూడా మాత స్వాములు కూడా సేవ చేసేటువంటి మాత స్వాములు కానీ కమిటీ వాళ్ళు కానీ అందరూ సహాయం చేస్తున్నారు. ఇది ఎంతో విజయవంతంగా ఆనందంగా సాగుతున్నది. అదే.